హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు చిక్కుడుకాయ కూర వండుకుందాము. ఈ చిక్కుడుకాయ కూర ఎట్లా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది చూద్దాము. చిక్కుడుకాయ అయితే ఇంత తాజాగా పచ్చగా ఉంది కదా, దీనికి ఎన్ని మందులు కొడితే ఇట్లుందో. ఇదైతే సాల్ట్ వేసి ఒక నాలుగు సార్లు కడుక్కోవాలి, చాలా నీళ్ళు పోసి కడుక్కున్నాకనే వండుకోవాలి. ఫస్ట్ అయితే ఈ కాయను కడిగినాక చుంచుకున్నాక ఇదంతా కడిగేసుకున్నాక తర్వాత కూడా మళ్ళీ కడుక్కొని వండుకోవాలి. ఇప్పుడైతే ఈ కూర ఎట్లా వండుకుంటే టేస్ట్గా ఉంటుందని చూద్దాము. ఫస్ట్ అయితే ఇదైతే చిక్కుడుకాయ కడుగుతా, కడిగి అయితే కడిగేసి పెడతా. కడిగేసినాక వండుదాము. ఇగో ఇట్లా చిక్కుడుకాయల ఇట్లా చాలా నీళ్ళు తీసుకోవాలి. తీసుకొని అయితే ఈ చిక్కుడుకాయలు ఇందులో వేసుకొని ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఒక పావు గంట సేపు ఫస్ట్ కడిగి పా పారబోయాలి నీళ్ళు. తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకొని ఈ సాల్ట్ వేసుకొని ఒక పావు గంట సేపు అయితే ఈ సాల్ట్లో చిక్కుడుకాయను నాననిద్దాము. నాననిచ్చినాక తర్వాత ఇది ఇంకా మళ్ళీ రెండుసార్లు నీళ్ళు పోసి కడిగి కడిగేసుకుందాము. ఎందుకంటే చాలా మందులు కొడతారు, ఈ మందుల వల్లనే చాలామందికి కూడా ఆరోగ్యాలు మంచిగా ఉంటలేవు, రకరకాల బీమార్లు వస్తున్నాయి. ఇట్లా అయితే కొద్దిసేపు ఈ సాల్ట్తో నాననిద్దాము. ఇది ఒక పావు గంట అవుతుంది. సాల్ట్ వేసి నీళ్ళల్లో వేసి ఇది నానబెట్టి ఇప్పుడు ఇది మంచిగా కడుక్కొని ఇంకా రెండుసార్లు నీళ్ళు పోసి కడిగి ఈ చిక్కుడుకాయ కడిగేసుకుందాము. ఇప్పుడైతే ఈ నీళ్ళు వంపుదాము. చిక్కుడుకాయ కూరలకు పచ్చిమిర్చి కారం బట్టి వండుకుందాము. కారం బట్టి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్న హాఫ్ కేజీ చిక్కుడుకాయ పావు కేజీ టమాటాకు సరిపోద్ది. ఇదైతే ఇప్పుడు కారం పడదాము. పచ్చిమిర్చిని కొంచెం ఇట్లా మధ్యలకు మనం ఇట్లా సుంచేసుకున్నాం అనుకోండి, తొందరగా కారం ఇది ఎదుగుతుంది. లేకుంటే మిరపకాయలకు మిరపకాయలు ఉంటే తొందరగా కాదు. అందుకే ఇట్లా మధ్యలో కట్ చేసేసినాం అనుకోండి తొందరగా అయిపోద్ది. శాఖ అవసరం లేదు, ఇట్లా కట్ చేసుకుంటే అయిపోద్ది అన్నీ కూడా.
ఇట్లా కడిగేసుకోవాలన్నీ. ఈ పచ్చికారం బట్టి మిక్సీ పెట్టి వండుకుంటే, వెనకటినైతే రోళ్ళు ఉండే కదా, రోట్లో నూరుకునే వాళ్ళు. ఇప్పుడైతే ఈ మిక్సీలో పట్టుకొని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే కారం పడదాం ఫస్ట్. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇదైతే ఫస్ట్ వేసుకుందాము. సాల్ట్ ఇంకా కొంచెం పడితే తర్వాత వేసుకుందాము. ఒక సగం చెంచా అయితే వేసిన. కారం ఇట్లా పట్టుకుంటే సరిపోద్ది, మరి మెత్తగా అవసరం లేదు. శుభ్రంగా కడిగేసుకో కడుక్కొని ఇట్లా కడిగేసుకోవాలి. కడిగేసుకోవడం కాదు, ఇది సుంచుకోవడమే. ఇట్లా నార తీసి రెండు సైడ్ల సుంచుకోవాలి చేయితోటే. ఇది కడిగేసుకోవాల్సిన అవసరం లేదు. చిక్కుడుకాయ కానీ, గోరు చిక్కుడుకాయ కానీ, అలసందకాయ కానీ అన్నీ కూడా చేయితోటే సుంచుకోవాలి, కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా శుభ్రంగానైతే కడిగి తీసుకోవాలి. ఏ ఆకుకూరలు కానీ ఏ కూరలు కానీ చాలాసార్లు సాల్ట్ వేసి కడుక్కోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ కూరకు సరిపోను నూనె పోసుకుందాము. నేను వండే కూర కొంచెం ఎక్కువనే కదా, అందుకే కొంచెం ఎక్కువనే పోసుకుందాము. ఈ చిక్కుడుకాయ కూర సింపుల్గా వండుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక మూడు వేసుకొని తాలింపు ఇట్లా వేగినాక ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకుందాము. పసుపు వేసుకుందాము. నూనె అయితే ఒక గంటెడున్నర పోసిన, ఎందుకంటే నేను వండే కూర కొంచెం ఎక్కువనే కదా, మనం కూర వేసుకునే గంట ఉంటుంది కదా, దాంతో ఒక గంటెడున్నర పోసిన. ముప్పావు కిలో కూర నేను వండేది. చిక్కుడుకాయ హాఫ్ కేజీ, పావు కేజీ టమాటో. ఇప్పుడు ఈ తాలింపు ఇట్లా ఉల్లిపాయ ఇట్లా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము అల్లం వెల్లుల్లి పేస్ట్ నీట్గా, ఎందుకంటే మనం చేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కారం కానీ పచ్చళ్ళు కానీ ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోకండి, ఈ గాజు సీసాల్లో పెట్టుకోండి. ఇట్లా పెట్టుకోండి. ఏదైనా కొంచెం మనం కారం పట్టినప్పుడు వేసినాం కదా సాల్ట్, ఇంక కొంచెం వేసుకుందాము. ఈ తాలింపు అంతా ఇట్లా వేగినాక చిక్కుడుగా వేసుకోవాలి. చిక్కుడుకాయ కొంచెం కలుపుకోవాలి. ఇది కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే చిక్కుడుకాయ అంతా దగ్గరికి వస్తుంది. వచ్చినాక కలుపుకుందాము. ఒక్కసారి మూత తీసి కలుపుకుందాము. ఇట్లా కలుపుకుంటేనే చిక్కుడుకాయ మంచిగా మూత పెడితే ఉడుకుతుంది, కొద్దిగా అంత దగ్గరికి వస్తుంది. అంతా ఇట్లా కలుపుకోవాలి. ఒక్కసారి కింద మీ కింద మీద అంతా అయ్యేదాకా, అడుగుదంతా పైకి వచ్చేదాకా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇప్పుడు మనం ఈ మిర్చి కారం పట్టుకున్నాం కదా, ఈ కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెము కొత్తిమీర ఇప్పుడు ఎత్తా, కొంచెం కొత్తిమీర దించే ముందు ఎత్తా. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెం ఎత్తా, ఎందుకంటే మంచిగా ఉంటుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా ఉడకాలి. ఒక్కసారి మూత తీసి అంతా కలుపుకుందాము. చూసారు కదా, ఉడికిందంటే అంతా ఇట్లా దగ్గరికి వస్తుంది. ఒక్కసారి అంతా ఇట్లా కలుపుకొని ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇందులో ఇది కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక్కసారి మూత తీసి ఈ టమాటా ఉడికిందో చూద్దాము. టమాటో ఈ చిక్కుడుకాయ ఇదంతా కూడా ఇట్లా మెత్తగా దగ్గరికి రావాలి. వచ్చినాక ఒక్కసారి కలుపుకొని ఈ కూర ఇప్పుడు ఉడికినట్టే. ఉడికితేనే ఇట్లా మనము నూనె పోసుకు పోసుకున్న నూనె పైకి వస్తుంది. కూర ఉడికితే మీద వేరినట్టుగా. ఈ చిక్కుడుకాయ కూరలో వాటర్ పోసుకోవాల్సిన పని లేదు. ఇది మనం కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటేనే కూర ఉడుకుతుంది. ఇట్లా అంతా దగ్గరికి మంచిగా ఇట్లా ఉడకాలి. ఈ టమాటా చిక్కుడుకాయ అంతా కూడా ఇట్లా మెత్తగా మంచిగా దగ్గరికి ఉడకాలి. ఉడికినప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఉడకాలి అంత ఇట్లా దగ్గరికి వచ్చినప్పుడే మంచిగా ఉంటుంది. ఇట్లా పచ్చి కారం బట్టి ఇట్లా మిక్సీ బట్టి కారం వేసుకొని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అప్పుడు కొంచెం వేసినాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాము. వేసుకొని కొద్దిగా ఇది కలిపి కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇట్లా దగ్గరకు ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది ఈ చిక్కుడుకాయ కూర.
ఇట్లా దగ్గరికి ఉడకాలి మంచిగా. కొద్దిసేపు కొత్తిమీర కూడా ఉడికితేనే మంచిగా ఉంటుంది. ఇట్లా ఆవిరితో ఉడకాలి, ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఇట్లా ఉడికితే అయిపోద్ది. ఈ కూర అయితే వండడం అయిపోయిందండి. చిక్కుడుకాయ కూర అయితే ఇట్లా వండుకుంటే సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఇంతవరకు అయితే ఇట్లా వండుకొని వాళ్ళైతే ఒక్కసారి అయితే వండుకొని చూడండి, ఎంత టేస్ట్గా అంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇంత కూర వేసుకొని మనం సరిపోరన్నం తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటే. మీ అందరికీ నచ్చింది అనుకుంటే ఈ కూర నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకొని చేసుకొని మన ఛానల్కి వెళ్ళి వీడియోలు అయితే చూడండి. మీరు కూడా వండుకోవచ్చు. ఇట్లా వీడియో చూస్తే ఎట్లా వండుకోవాలన్నది మీకు కూడా తెలుస్తుంది. సింపుల్గా ఇట్లా చిక్కుడుకాయ కూర అయితే వండుకొని చాలా టేస్ట్గా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. ఒక్కసారి అయితే వండుకొని చూడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. నచ్చితే మీరు కూడా నచ్చితేనే వండుకోండి. ఎందుకంటే వండుకొని తిని చూసినప్పుడే టేస్ట్ అనేది తెలుస్తుంది ఎవరికైనా, చూస్తే కాదు. ఇట్లుంటేనైతే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇట్లా వండుకోండి. బాయ్ అండి, ఉంటా. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట అయిపోయింది వండడం అయితే. ఉంటానండి.